అందరికీ రామ్ రామ్ అండి. ఇది పద్మాక్షి అమ్మవారి టెంపుల్ అండి. మేమైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రదక్షిణం చేసేటప్పుడు మధ్య మధ్యలో కొండలు, గుహల మధ్యలోకి వెళ్ళి అమ్మవారికి ప్రదక్షిణలు చేయాలండి. ఏ టెంపుల్కి ఇలాంటి ప్రత్యేకత లేదండి. కానీ ఈ అమ్మవారికి అయితే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ దారి మధ్యలో ఈ గుహల మధ్యలోకి వెళ్ళి ప్రదక్షిణలు చేయాలండి. చేసినప్పుడు మధ్యలో విఘ్నేశ్వర స్వామి కలుస్తాడండి. ఆ తర్వాత అయితే విఘ్నేశ్వర స్వామి తర్వాత శివలింగాలు ఉంటాయండి. మళ్ళీ తర్వాత కొంచెం దూరంలో వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి పుట్ట అలా అన్నీ ఉంటాయండి. తర్వాత భక్తుల కోరికలు నెరవేర్చడానికి బండపైన బండరాయి అయితే 3, 5 వాళ్ళ కోరికలు నెరవేర్చడానికి అట్లా కూడా పెడతారండి. ఆ తర్వాత మనకి అక్కడ ఆడ ప్రదక్షిణలు చేసేటప్పుడు పెద్ద పెద్ద కొండలు, బండరాయిలు అన్నీ కనిపిస్తుంటాయండి. వాటిని చూస్తే మనకు కూడా చాలా సంతోషం కలుగుతుందండి. అక్కడ పైన పెద్ద పెద్ద కొండలు మంచిగా ఉంటాయండి. ప్రకృతి అందాలు అయితే భలే కనిపిస్తాయండి. మళ్ళీ టెంపుల్ పక్కన కోనేరులాగా కింద అయితే ఒక కోనేరులాగా ఉంటుందండి పక్కన. దాంట్లో లోటస్ ఫ్లవర్స్ అవి అన్నీ ఉంటాయండి. ఎప్పుడైనా మీకు టైం ఉన్నప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. మేమైతే వెళ్ళాము పిల్లలతో కలిసి. మాకైతే చాలా బాగా అనిపించింది. ఎంతసేపు ఉన్నా కూడా అక్కడ చాలా అసలు టైం అనేదే తెలియదు. అయ్యో మనం 1 అవర్ 2 అవర్స్ అయినా కూడా అయ్యో ఇంతే టైమా అనిపిస్తుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీకు టైం కుదిరినప్పుడు అమ్మవారు చాలా శక్తివంత అమ్మవారండి. మీరు వెళ్ళండి ఒకసారి.